అయితే మునక్కాడలు వేసిన చిక్కుడు గింజల కర్రీ చేస్తున్నాను. అలాగే మునక్కాయ కాడలకి టమాటా, ఉల్లిగడ్డ, ఇప్పుడు సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఆవాలు జీలకర్ర, నూనె వేడెక్కింది కాబట్టి ఆవాలు జీలకర్ర ఉల్లిగడ్డ వేసుకుందాం. కరివేపాకు మనము ఇట్లనే డైరెక్ట్ వేస్తే ఇవి చిక్కుడు గింజలు ఉడకవు కాబట్టి మేము ఇప్పుడు మూడు ఇంచులు ఉడకబెట్టించుకుంటాము చిక్కుడు గింజలు. ఇట్లా ఎర్రగా అయ్యే వరకు ఉల్లిగడ్డ వేయించుదాము ఇట్లా. అలాగే టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. బాగా ఇట్లా కలుపుదాము. పసుపు ఒక స్పూను, కారం ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ కషం అవుతుంది కదా, మళ్ళీ తర్వాత చూసి వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గినాక మునక్కాయలు మనం కడుక్కున్న మునక్కాయలు వేసేసుకుందాం. ఈ మునక్కాయలు ఉడికేటప్పుడు పది నిమిషాలు బాగా మూత వేసి పెట్టుకుందాం. మనం కలిపినాక నీళ్ళు తగినంత వేసి ఈ మునక్కాయలు ఉడికేయాలన్నమాట. కొంచెం మునిగేటట్లు పోసుకోవాలి మనం నీళ్ళు. మనం చిక్కుడుకాయలు అవతల పొయ్యి మీద పెట్టుకున్నాం కాబట్టి అవి మూడు ఈజీలు వచ్చినాక ఉడికినాక చూద్దాం. మూత వేసి పెడతా.
మునక్కాయలు ఇంకా ఉడకాలి, ఇంకా పది నిమిషాలు.
చిన్నగా పెట్టుకొని ఉడికించుకుందాము.
ఇవి చిక్కుడు గింజలు ఉడకబెట్టిన చిక్కుడు గింజలు అనమాట, ఉడికినాయి. ఇప్పుడు ఈ కర్రీలో వేసేస్తాము. మేము ఇప్పుడు చిక్కుడు గింజలు ఉడకబెట్టిన ఇవి చిక్కుడు గింజలు ఉడకబెట్టినవి దీంట్లో వేసేస్తున్నాము. మెత్తగా ఉడికినాయి. ఈ కర్రీ రెండు కలిపితే కొంచెం పది నిమిషాలు ఉడకబెట్టి బంద్ చేద్దాం. కూర అయితే దగ్గరకు వచ్చింది. మునక్కాయలు ఉడికినాయి లేదో చూద్దాం. నిమిషాలు పెడితే ఉడుకుతుంది అనమాట. ఇంకా కర్రీ కూడా అయిపోయింది. అలాగే తెల్లన్నం తెల్లన్నం చట్నీ, అలాగే కలర్ రైస్ అన్న చికెన్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.